మీరు స్టార్టప్లు, వారి విజయాలు మరియు అవి ఎదుర్కొన్న సవాళ్ల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం? వెంటనే మా Startup Entrepreneur ఛానల్ను సబ్‌స్క్రైబ్ చేయండి మరియు ప్రతి కథనాన్ని మిస్ కాకుండా ఉండటానికి బెల్ ఐకాన్ నొక్కండి. ఈ రోజు మనం ఒక ఆసక్తికరమైన విషయాన్ని గురించి నేర్చుకోబోతున్నాము. ఇది మనందరికీ తెలిసిన Flipkart కథ. ఒకప్పుడు పుస్తకం వంటి సాదాసీదా వస్తువు కొనుగోలు చేయడం కోసం రద్దీ వీధుల్లో నడవడం, ధరలు కుదుర్చుకోవడం తప్పనిసరి అయ్యేది. ఇది రెండు వేల ఏడులో భారతదేశం. ఎన్నో అవకాశాలతో నిండిన దేశం, కానీ ఒక లోపం స్పష్టంగా కనిపించింది: ఆన్లైన్ షాపింగ్ యొక్క సౌలభ్యం. ఇక్కడ ప్రవేశించింది Flipkart, భారతదేశంలో ఆన్లైన్ షాపింగ్ను విప్లవాత్మకంగా మార్చిన స్టార్టప్. ఈ కథ ఐఐటి ఢిల్లీ గ్రాడ్యుయేట్లు బిన్నీ బన్సాల్ మరియు సచిన్ బన్సాల్తో ప్రారంభమవుతుంది. వారు లో పనిచేస్తూ ఈకామర్స్ను భారతదేశానికి తీసుకురావాల్సిన అవకాశం గుర్తించారు. వారి కల ప్రతి భారతీయుడి కోసం షాపింగ్ను సులభం చేయడం. వారి మొదటి అడుగు ఆన్లైన్లో పుస్తకాలను విక్రయించడం. కానీ ఇది అంత సులభం కాదు. పెద్ద పెట్టుబడులు లేకుండా, గిడ్డంగి లేకుండా, ఆన్లైన్ చెల్లింపులపై నమ్మకం లేకుండా బన్సల్స్ చిన్నదిగా ప్రారంభించారు. వారు స్వయంగా పుస్తకాలను ప్యాక్ చేసుకుని తరచుగా వాటిని తమ చేతులతోనే డెలివరీ చేసేవారు. వారి మొదటి వెబ్సైట్ సాదాసీదాగా ఉండేది, కానీ వినియోగదారుల సేవలపై వారి నిబద్ధత అసాధారణంగా ఉండేది. వారు పరిచయం చేసిన ఆవిష్కరణ క్యాష్ ఆన్ డెలివరీ. ఇది భారతీయ వినియోగదారుల్లో నమ్మకం కలిగించింది. Flipkart వినియోగదారుల ముందు దృక్పథం ఫలించింది. రెండు వేల పదకొండు నాటికి వారు కేవలం పుస్తకాలు మాత్రమే కాదు, ఎలక్ట్రానిక్స్, దుస్తులు, గృహోపకరణాలు. Flipkart కోట్లాది భారతీయుల కోసం ఒకే స్టాప్ షాప్గా మారింది. కానీ విజయంతో పాటు పోటీ కూడా వచ్చింది. అమెజాన్ భారతదేశంలో ప్రవేశించింది, స్నాప్డీల్ పెరుగుతున్నది మరియు ఈ స్థాయి వ్యాపారాన్ని నడపడం ఖర్చుతో కూడుకున్నది. Flipkart అధిక నష్టాలు మరియు అసాధారణ రాయితీలు కోసం విమర్శలను ఎదుర్కొంది. ముందుకు సాగడానికి వారు టైగర్ గ్లోబల్ మరియు సాఫ్ట్ బ్యాంక్ వంటి పెట్టుబడిదారుల నుండి బిలియన్లను సమీకరించారు. కానీ వారు ధైర్యవంతమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఫ్యాషన్ను ఆక్రమించడానికి మింట్రా మరియు జాబాంగ్ను స్వీకరించడం మరియు చారిత్రాత్మకమైన బిగ్ బిలియన్ డే సేల్స్ ప్రారంభించడం. రెండు సున్నా ఒకటి ఎనిమిదిలో Flipkart ప్రపంచవ్యాప్తంగా శీర్షికలను చేసింది. Walmart కంపెనీలో డెబ్బై ఏడు శాతం వాటాను పదహారు డాలర్లు బిలియన్లకు కొనుగోలు చేసింది. ఇది చరిత్రలో అత్యంత పెద్ద ఈకామర్స్ ఒప్పందాల్లో ఒకటిగా నిలిచింది. ఈ స్వాధీనం Flipkart's భారీ ప్రభావానికి కేవలం భారతదేశంలో మాత్రమే కాదు, గ్లోబల్ స్టేజ్లోనూ ఒక నిదర్శనం.
ఈ రోజున Flipkart కేవలం ఒక కంపెనీ కాదు, ఇది భారతదేశంలోని డిజిటల్ విప్లవంలో ఒక భాగం. నాలుగు వందల యాభై మిలియన్లకు పైగా నమోదు చేయబడిన వినియోగదారులతో Flipkart భారతదేశం షాపింగ్ విధానాన్ని పూర్తిగా మార్చింది. స్మార్ట్ ఫోన్ల నుండి కిరాణా సరుకుల వరకు Flipkart ఈకామర్స్లో మరో ఐదు వందలు మిలియన్ల భారతీయులను చేరదీయడానికి కొనసాగుతుంది. Flipkart ప్రయాణం కేవలం ఒక కంపెనీ కథ కాదు, ఇది కలలు, పట్టుదల మరియు ఆవిష్కరణల శక్తికి నిదర్శనం. ఇది కేవలం రెండు స్థాపకుల కథ కాదు, భవిష్యత్తును స్వీకరించిన ఒక దేశ కథ. Startup Entrepreneur ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్‌స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులతో పంచుకోండి.